మనలో 100కి 90% మందికి పొద్దున్నే నిద్ర లేవగానే వేడి వేడిగా ఒక కప్ టీ తాకందే అసలు కాలు చెయ్యి ఆడదు. ఉదయాన్నే వేడి వేడిగా కమ్మని టీ గొంతులోకి జారుతూ ఉంటే ఆ మజానే వేరు. అలా ఓ కప్పు టీ తాగితే చాలు, రోజంతా రెండో ఆలోచన లేకుండా పని చేసుకోపోవచ్చు. మళ్ళీ సాయంత్రం పని నుంచి ఇంటికి చేరగానే పొగలు కక్కే కప్పుడు చాయ్ సిప్ చేస్తే రోజువారీ అలసటంతా మాయమైపోతుంది. ఇక ఇంటికి ఎవరైనా వచ్చినా, బయట నలుగురు మిత్రుల్ని కలిసినా టీ ఖచ్చితంగా ఉండాల్సిందే. అయితే మనలో 100కి 90 మంది డికాషన్, చక్కెర, పాలు కలిపిన టీ తాగుతూ ఉంటాం. కానీ ఒక్క నెల పాటు పాలు లేకుండా టీ తాగితే మన శరీరంలో ఊహించనన్ని మార్పులు జరుగుతాయని డాక్టర్లు డంకా బజాయించి మరీ చెప్తున్నారు. రోజు పాలు కలిపిన టీ ప్లేస్లో herbal tea, green tea, lemon tea వంటివి ట్రై చేయడం వల్ల పలు అనారోగ్యాలకు చెక్ పెట్టవచ్చని వారు భరోసా ఇస్తున్నారు. పాలు కలిపిన టీ వల్ల కడుపులో గ్యాస్, అసిడిటీ, అజీర్ణం వంటి సమస్యలు తలెత్తుతాయని, కనుక ఒక్క నెల పాటు పాలు లేని వేరే టీలు తాగితే జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపడమే కాక పొట్ట తేలిక పడుతుందని వారు చెప్తున్నారు. పాలు లేని టీ తాగడం వల్ల అదనపు క్యాలరీలు బెడద ఉండదని, అలాగే శరీరంలోని పేరుకుపోయిన అదనపు కొవ్వు క్రమంగా కరిగి అధిక బరువు ముప్పు తగ్గుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. పైగా రెగ్యులర్గా టీలోని చక్కెర మన చర్మం ఆరోగ్యాన్ని దెబ్బతీయడంతో పాటు ధమనుల్లోనూ వాపును పెంచి గుండె జబ్బుల ప్రమాదాన్ని తెచ్చిపెడుతుందని, అదే ఈ అలవాటు వదులుకోగలిగితే గుండె ఆరోగ్యం బాగుంటుందని వైద్యులు నమ్మకంగా చెప్తున్నారు.